జీవీఎంసీ మేయర్ పై అవిశ్వాస తీర్మానం. మేయర్ బరిలో 95వ ward corporator Peela Srinu. Greater Visakha municipal corporation mayor Golagani Harivenkata కుమార్ని అసమ్మతి తీర్మానం ద్వారా తొలగించడానికి చురుగ్గా పావులు కదుపుతున్నారు. ప్రధానంగా టీడీపీ నేతలు తమ పార్టీ అభ్యర్థిని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రేసులో 95వ వార్డు కార్పొరేటర్ గా ఉన్న పీలా శ్రీను నగర మేయర్ గా నియమించేందుకు పావులు కదపడం ప్రారంభించారు. జీవీఎంసీలో ఉన్న వైసీపీకి చెందిన కార్పొరేటర్లో కొంతమంది టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ పెద్దలతో మంతనాలు సాగిస్తున్నట్లు తెలిసింది. సుమారు 30 పై చిలుకు కార్పొరేటర్లు పార్టీ మారుతున్నట్లు తెలిసింది. కూటమికి చెందిన పార్టీలన్నీ కలిసి పీలా శ్రీను మేయర్ చేయడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. వైసీపీ ఘోర ఓటమి తర్వాత రాష్ట్రమంతా అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ నుంచి పలువురు నేతలు ఇరు పార్టీల వైపు చూస్తున్నారు. అదే పరిస్థితి visakhaలో కూడా నెలకొంది. వైసీపీ నుంచి బయటకు వచ్చే వీరందరినీ ఒక్కతాటిపైకి తీసుకువచ్చే బాధ్యత పీలా శ్రీను తీసుకున్నట్లుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ అధిష్టానం, స్థానిక నాయకత్వం కూడా పీలా వైపు మొగ్గు చూపుతుంది. మేయర్ సీట్ను కైవసం చేసుకుని జీవీఎంసీపై పట్టు సాధించడానికి తెలుగుదేశం పార్టీ పెద్దలు ప్రయత్నిస్తున్నారు.